Hi friends, welcome to A S Times. సొంత ఇల్లు ఉండే ప్రతి ఒక్కరికి కేంద్ర ప్రభుత్వం వారు శుభవార్త చెప్పడం జరిగిందండి. సో ఆ శుభవార్త ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే గనుక, స్థిరమైన అభివృద్ధి, ప్రజల శ్రేయస్సు కోసం ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజనను ప్రారంభిస్తున్నట్లు ప్రధాని మోదీ గారు ట్వీట్ చేశారండి. దీంతో కోటి గృహాల్లో వెలుగులు నింపుతామన్నారు. డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు వెచ్చించి ప్రతి నెల మూడు వందల యూనిట్ల సౌర విద్యుత్ ఉచితంగా అందిస్తామన్నారు. కోటి ఇళ్లపై సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసి సౌర విద్యుత్ వినియోగాన్ని పెంచుతామని పేర్కొన్నారు. సో ఎవరి దగ్గరైతే సొంత ఇల్లు ఉంటుందో వారికి కేంద్ర ప్రభుత్వం వారు మూడు వందల యూనిట్లు ఫ్రీగా ఉచితంగా కరెంట్ అయితే అందించడం జరుగుతుంది. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.